అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత మీకోసం ఇవాళ తీరు తీరు ముచ్చట పట్టుకొని వచ్చాడు. ఆలస్యం ఎందుకు కూడా ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం పారి. వారేవా, ఏమి దోషనమ్మా, తోటి కోడలి పుట్టింటికి వెళితే ఏమి లేనమ్మా ఎక్కెక్కి ఏడ్చిందట. అగో ఇప్పుడు ఏపీలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయ్య పని కూడా గట్టినే ఉందట నువ్వులా. ఇక ఏమన్నంటే ఊ అంటే ఆ అంటే చంద్రబాబు ముచ్చటే ముంగటేసుకొని ఆయన గురించి గొప్పతనం చెప్పుకుంటా, ఆయన చరిత్ర చెప్పుకుంటా, ఆయన భాగవతం అంతా బయట పెట్టుకుంటా ఈ రకంగా మైకుల ముందరకు వచ్చి మాట్లాడుతుండు. ఏంది, టెక్నాలజీ వాడాలంటే ఎవరైనా చంద్రబాబు కిందనే, ప్రపంచంలోనే టెక్నాలజీని వాడుట్లలో చంద్రబాబు నాయుడు పెద్ద తోపు అని ఈ రకంగా ఓ చంద్రబాబు నాయుడిని మునగ చెట్టు ఎక్కిస్తుండు పవన్ కళ్యాణ్ అయ్య. అరే దేవుడా శంకర అన్న జనాలకు జర్రంతా ఏదో ఇంత కూడో ఇంత గూడో జర కల్పించుర్రి అని జనం, సోషల్ మీడియా సంఘపోళ్ళు, మేధావులు, సబ్బండ వర్గాలు ఇక మరి ఈ రకంగా కోరుకుంటుంటే ఇక ఈయన చంద్రబాబు గొప్పతనం చెప్తుండ్రు. ఇప్పుడు చంద్రబాబు గొప్పతనం ఇప్పుడు అవసరమా? చంద్రబాబు చరిత్ర ఇప్పుడు అవసరమా? ఇగో ఈ రకంగా డ్రోన్లల్లో గిట్ల బువ్వ పంపుతుండు, గిట్ల కూర పంపుతుండు అని చెప్పుకొస్తున్నావు. అరే ఏదో వచ్చిన ఆలోచనతోటి ఏదో ఒకటి నడిపించి ముందుగాల పేదోళ్ళ ఆకలి తీర్చు అంటే ఇప్పుడు ఈ చరిత్ర అవసరమా? వరద బాధితుల గురించి మాట్లాడు, వరద బాధితుల కుటుంబాలకు ఏ రకంగా ఆదుకుంటావో, ఇంకేం సాయం చేస్తావో మాట్లాడు. అరే గది మాట్లాడవయ్యా అంటే గీదాన్ని ముంగటేసుకుంటేంది పవన్ కళ్యాణ్ అయ్యా, ఎక్కడేం పొద్దుపోక అని అనుకొస్తుండ్రులా ఏపీ జనాలు.
ఇందాక మాట్లాడుతూ ఉంటే ఒక బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫ్ వచ్చింది. ఇది ఇంటర్నేషనల్ అవార్డు తీసుకునేంత చాలా అంటే ఒక విపత్తు సమయంలో సహాయం ఎలా ఉందనేది క్యాప్చర్ చేయడానికి మీకా ఈ ఫోటోగ్రాఫ్. ఇది డ్రోన్ ఒక ఎనిమిది కేజీల ఫుడ్ ప్యాకెట్ని ఎట్లాగా అది వాళ్ళకి అందజేస్తుంది అనేది ఆల్మోస్ట్ మోకాళ్ళలో నడుము వైపు నడుము లోతు నీళ్ళల్లో ఆ డ్రోన్ ఎలా పనిచేస్తున్నాయి అనేది జస్ట్ చూపించడానికి ఇది.
ఆ ఏనుగు మీద ఈగ వాలినట్లు ఉన్నదా ఓ అధికారులారా, ఏనుగు మీద ఈగ వాలినట్లు ఉన్నదా ఓ నాయకులారా. పిడికేడంత పొట్ట కోసము తట్టలు మోసే మా చిట్టి పిల్లలు, బారెడంత బట్ట కోసము బాధలు పడే మాలు మగలు. పిడికేడంత పొట్ట కోసము తట్టలు మోసే మా చిట్టి పిల్లలు, బారెడంత బట్ట కోసం బాధలు పడే మాలు మగలు.
ఆ వాగులు వంకలే మాకు చుట్టాలైనాయి, వరదలల్ల మా సంసారమైంది. వాగులు వంకలే మా చుట్టాలైనాయి, వరదలల్లో మా సంసారమైంది. ఆదుకునే నాయకుడు కంటికి కనిపించాడు, ఆదుకునే నాయకుడు కంటికి కనిపించాడు. ఆస్తులన్నీ పోయి అయ్యో అనాథలము అయినాము. ఎక్కడుంది న్యాయము? ఆ న్యాయము చెప్పే గొంతు మూగబోతుంది. ఏడ ఉంది మానవత్వము? ఆ మానవత్వమే దినదినము దిగజారుతుంది. ఇగో ఈ రకంగా పాటలు పాడుకునే కాలం వచ్చిందిలా ఖమ్మం జిల్లాల. ఇక చూస్తుర్రా వాళ్ళ వేషధారణ ఎట్లా ఉంది, వాళ్ళు ఏం తింటున్నారు, వాళ్ళు ఏడ ఉంటున్నారు, కనీసం వాళ్ళకు కూడు గూడు కల్పిద్దామన్న సోయి సర్కారుకు ఎందుకు వస్తలేదు అని మేధావులు ఈ రకంగా మరి ఆలోచన చేస్తున్నారట. ఖమ్మం జనాల పరిస్థితి గింత ఘోరంగా అయిపోతే సర్కారు ఎందుకు గింత పట్టి పరవనట్టుగా ఉంటుంది అనేది కూడా మరి సబ్బండ వర్గాలు ఆలోచన చేస్తున్న ముచ్చటుల్లా. ఇక నిన్నయాల మోడీ సారు రేవంతమయ్య మీదకి పడపడ పడ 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 పళ్ళు కొరుకుతుండాడనుల్లా. ఊరికో మరి ఏమైంది ఏంది ఏం కథ అంటే మరి ఇక చూస్తూనే ఉంటుంది మీరు లోకం మీద ఏం జరుగుతుందో. ఇటు ఖమ్మము అటు మహబూబాబాద్ మొత్తం మునిగిపోయి పాడాయి, ఎంతో మంది వరదలలో కొట్టుకొని పోయిరు. ఇక మున్నేరు వాగు అయితే నీ దండం పెట్టి మున్నేరు వాగు ఆగ్రహానికి పొంగి పొర్లి రోడ్డు మొత్తం సర్వనాశనం చేసి ఇక జనజీవనం మొత్తం ఏడు కాడికి అస్తవ్యస్తం అయిపోయాయి. ముఖ్యంగా ఖమ్మం జనాలైతే ఎంతో మంది వరదలలో కొట్టుకుపోయిర్రు అని ఈ రకంగా సోషల్ మీడియాలో రచ్చ నడుస్తుంటే ఖమ్మంలో ముగ్గురు మంత్రులు ఉండి ఏం చేస్తున్నట్టు అని కూడా సోషల్ మీడియా సంఘపోళ్ళు గరం గరం అవుతుర్రులా. ఇక ఈ ముచ్చట ఈడబడి ఆడబడి మోడీ సారు చెవుల పడ్డట్టుంది. ఆహా, ఏపీలో చంద్రబాబు నాయుడు కలెక్టర్ ఆఫీసులో కూర్చొని కథ నడిపిస్తుంటే ఒక్కొక్క అధికారిని ఉరుకులు పెట్టిస్తుంటే ఇక మరి రేవంత్ అయ్య ఏం చేస్తున్నట్టు? నేను కేంద్రానికి వెళ్ళి రెండు హెలికాప్టర్లు పంపిస్తే, ఏడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపిస్తే, ఈ రకంగా నేను ఉపాయం చేసి పంపించినా కానీ రేవంత్ అయ్య ఎందుకు నిద్రపోతుండు? అసలు తెలంగాణ జనాలంటే రేవంత్కు ఎందుకు సోయలేదు అని ఈ రకంగా మోడీ రేవంత్ రెడ్డికి కౌంటర్ వేసిండటనులా. మరి సోషల్ మీడియాలో అయితే ఈ కథ మొత్తం రచ్చ రచ్చ రంబోలా అవుతుంది. చూడాలి మరి రేపు రేపు రేవంత్ అయ్య మోడీ సారికు ఏమని సమాధానం చెప్తాడో ఏం కథ ఇందాం వల్ల మును ముందు.
హా ఎరువుల సొమ్ములు ఎరువుల వాళ్ళు ఎత్తుకపోతే పెళ్లి కొడుకు మొఖాన పేడ నీళ్లు చల్లినట్టే ఉంది ఇప్పుడు తెలంగాణలో వ్యవహారం. ఏం అందం సన్నం ఉంది రేవంతమయ్యా. అరే జనాలంతా కొట్టుకుపోతుర్రు వాగులల్లా వంకలల్లా ఓ ఓ అని మరి జనాలంతా ఆగోరిస్తుంటే నువ్వేం సకనా గీ మీటింగులు పెట్టుకొని గీ రకంగా చేసుకుంటా మేము ఉద్యోగాలు ఇస్తున్నాము, ఏఐని ఓ రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా నడిపిస్తాము, ఇంకా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము అంటున్నాము. ఈ ఉద్యోగాలు చదవకుండా మేము మనుంచే కదా, మేము బతికుంచే కదా నువ్వు ఇచ్చే ఉద్యోగాలు. ముందుగా గీ వరద బాధితుల మీద సోయి పెట్టు, గీ జనమంతా ఆగమైపోతుంది, గీ జనం మీద జర్ర ఆలోచన చేసి వీళ్ళకు ఏం కావాలి, ఎట్లా వీళ్ళ ఆకలి తీర్చాలి, వీళ్ళు ఏడ వండాలి ఏడ ఉండాలా అన్న సోయి మీద ఉండు. అరే గీ రకంగా నువ్వు గీ గ్లోబల్ సమ్మిట్ మీటింగ్ పెట్టుకొని మరి జనాలను మర్చిపోతే మరి ఆముఖదారివి నువ్వేనైతివి. ఇంతగానో గద్దె నెక్కిస్తే జనాల మీద ఎందుకు సోయలేదు, ఎందుకు మర్చిపోతున్నావు తెలంగాణ జనాలను అని మళ్ళొకసారి మేధావులు చర్చించుకున్న ముచ్చటుల్లా. ఇక మరి పెద్ద మనిషి ఈ రకంగా మీటింగుల మీద మీటింగులు పెట్టుకుంటుంటే జనాలు మాత్రము గగ్గోలు పెడుతుర్రు, మమ్మల్ని రక్షించేవాడు లేడా, మమ్మల్ని కాపాడేవాడు లేడా అని ఓ దిక్కు మహబూబాబాద్, ఓ దిక్కు ఖమ్మం జనాలు. చూడాలి మరి రేపు రేపు కథ ఇంకెట్లా జరుగుతుందో మరి.
Our commitment to artificial intelligence is not now. We have already taken big steps for A I. We want to lay a strong foundation of foundation for our future. Telangana A I Mission uh, or T A I M in partnership with NASSCOM will help us implement A I framework in Telangana. We will continue to bring government and industry experts together to drive innovation. The A I Summit today in Hyderabad is our declaration. We are ready for A I. We will create A I's future and set standards. I welcome all of you to the city of the future. Let us all come together and script a great new future.
అన్నట్టు ఏటి మీది దేవరకు కూటి మీద వేసిందా అన్నట్టుగా మరి చంద్రబాబు నాయుడికి ఎందుకు ఆలోచన వస్తలేదు, ఎందుకు ఆలోచన చేయలేదు, ఎందుకు ముందు చూపు లేదు? ఇప్పుడు వర్షాకాలం సీజన్ కాబట్టి వర్షాలు పడతాయని తెలియదా? జనాలను అప్రమత్తంగా ఉంచాలని తెలియదా? ఎందుకు జనాలకు ముందు జాగ్రత్తగా వాళ్లకు సమాచారం ఇవ్వలేదు? గీ రకంగా తుఫాను వస్తుంది, గీ రకంగా వాయుగుండం లేస్తుంది, గీ రకంగా ముసురు వస్తుంది, గీ రకంగా ఈదురుగాలు వస్తాయని ఎందుకు మరి అధికారులతోటి మరి జనాలకు సమాచారాన్ని చేరవేయలేదు? ఆ ఇదేనా చంద్రబాబు తడిగా, ఇదేనా రైనీ సీజన్ కాబట్టి రెయిన్స్ వస్తాయనే సోయి చంద్రబాబుకు ఎందుకు లేదు అని దండం పెట్టి జగన్ చెల్లె షర్మిలమ్మ అబ్బా చిన్న సన్న ఎవరా ముంగటేసుకోలేదు. చంద్రబాబు నాయుడిని లోపలంగా బాగానే ఆర్చుకుంటుంది మరుగు మరుగు మాటలతోటి. ఇక చూడు ఏమనుకొస్తుందో అక్క కడుపు చల్లకుండా.
రెయినీ సీజన్ అంటేనే రెయిన్స్ వచ్చే సీజన్ కాబట్టి వీలైనంత వరకు ప్రికాషనరీగా ముందుకు ముందే ప్రభుత్వాలు, అధికారులు ఆలోచన చేసి డ్యామేజ్ కంట్రోల్ మోడ్లోనే రెయినీ సీజన్ మొదలు నుంచి ఉండాలని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది.
ఓ లవలవ ఎంత కాడికొచ్చే చంద్రబాబు నాయుడు వ్యవహారము. ఇక మరి పెద్ద మనిషి ఇక రేపు రేపు ముఖం నేలకేసుకొని తిరగాలనా ఏంది? ఆ గాడికే వచ్చిందిలా ఇప్పుడు కథ మొత్తము. ఇక మరి ఏం చేయమంటారు పెద్ద మనిషి ఆయన ఉన్నా కదా. ఓ సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం. ఓహో చిన్న సన్న వ్యవహారం లేదు, ఈయన పోతు మొగోడయుండు ఆ దునియా మీద. ఇక చెల్లె చెల్లె అనుకుంటా అక్క అక్క అనుకుంటా చెల్లెకు అక్కకు ఎసరు పెడుతుండు ఈ రామసక్క దన్నోడు. ఇక వాయ పాడైపోను. ఇక ఓటర్ గదిలో ఏకాంతంగా ఓ మహిళతోటి ఏం చేసిండో ఏం ఉద్దారకం చేసిండో చూడుర్రి ఈ బుద్ధిగల్లోడు. ఆ బుద్ధిగల్లోడు అని సర్ది కడితే బొ బొడ్రాయి దగ్గరనే భోంచేసిండు అన్నట్టు ఇగో గింత రామసక్కని పని చేసినందుకు మరి రేపు రేపు ఇక చంద్రబాబు నాయుడు ఏ ముఖం పెట్టుకొని తిరుగుతాడు? ఇప్పటికే వాగులు వంకలు పొంగి పొర్లి అన్యాలంగా జనాలంతా ఆగమాగమవుతుర్రని చంద్రబాబు నాయుడు కంటి మీద కునుకు లేకుండా పాపము తనలాడుతుంటే పోనీ పాడైపోను. ఇక చూస్తుర్రా ఈయన వ్యవహారం చూస్తుర్రా. అరే ఆంధ్రప్రదేశ్ అతలాకుతలమయ్యి ఆగమాగమవుతుందంటే ఇక సత్యవేడు ఎమ్మెల్యే మంచిగా తమాషిగా ఇగో ఈ రకంగా మంచిగా ఎంజాయ్ చేస్తుండులా. అబ్బా ఎంత బుద్ధిగాలో అంటే ఎంత బుద్ధిగాలోడు అని ఇక ఈ రకంగా సోషల్ మీడియా వాళ్ళు మన్ను దుమ్ము పోస్తుర్రు అట. చూడాలి మరి ఈ బుద్ధిమంతునికి మరి రేపు రేపు మరి ఏం శిక్ష పడుతుంది, ఎట్లా పడుతుంది? అధికారులు అయినా ఇటు మరి చంద్రబాబు అయినా ఈ బుద్ధిగాలోని మరి సంకలకు ఎక్కించుకుంటారా లేకపోతే పాతాళం దొక్కుతారా అని చూద్దాం వాళ్ళ మును ముందు.
రోజు ఎమ్మెల్యే అయిన తర్వాత భీమాస్ ప్యారడైజ్ తిరుపతికి రావాలని చెప్పి కోరగా, నేను ఎమ్మెల్యే గారు ఏదో అర్జెంటుగా రమ్మంటా ఉన్నాడని చెప్పి నేను కార్ బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. Room number one nought nine July ఆరో తారీఖు రోజు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎవరూ లేదు, ప్రశాంతంగా ఉండింది. ఎమ్మెల్యే గారు మాత్రమే రూమ్లో ఉన్నారు. నేను వెంటనే రూమ్లోకి వెళ్ళడం, నా పైన బలాత్కారానికి పాల్పడ్డాడు. పాల్పడిన తర్వాత నేను అతనికి లొంగిపోవడం జరిగింది. జరిగిన తర్వాత ఈ విషయం ఎక్కడైనా బయట చెప్పావంటే నిన్ను చంపేస్తాను, నీ కుటుంబాన్ని చంపేస్తాను అని చెప్పి బెదిరించడం జరిగింది. అందువల్ల నేను ఎవరికి చెప్పుకోకుండా నేను సైలెంట్గా ఉండిపోయాను. మళ్ళీ ఇంకొకసారి ఫోన్ చేసి నువ్వు కానీ రాలేదంటే నేను మళ్ళీ నీ కుటుంబాన్ని, నీ భర్తని చంపేస్తానని చెప్పి నన్ను బెదిరించడం జరిగింది. బెదిరించడం ద్వారా నేను మళ్ళీ అక్కడికి భీమాస్ ప్యారడైస్కి వెళ్ళడం జరిగింది.
వెళ్ళిన తర్వాత నేను పూర్తిగా ఆయన్ని అవాయిడ్ చేస్తూ వచ్చాను. నేను అవాయిడ్ చేశానని తెలుసుకున్న అతను నాకు పదే పదే సైకోలాగా నిమిషానికి ఒకసారి నిమిషానికి ఒకసారి ఫోన్ చేయడం జరిగింది. అది గుర్తించిన నా భర్త, ఎమ్మెల్యే నీకు ఎందుకైతే ఇన్నిసార్లు కాల్ చేస్తున్నాడని చెప్పి నా మొబైల్ ఇంచేసి నన్ను కొట్టడం, నన్ను బెదిరించడం చాలా చేశాడు. చేసిన తర్వాత నేను ఆ బాధను భరించలేకుండా నాకు జరిగిన బాధని నేను ఆయనతో వివరించడం జరిగింది. వివరించినప్పుడు నా భర్త ఇలానే నీకే జరిగిందా, చాలామందికి జరిగిందా అన్నప్పుడు చాలా మహిళలు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, ఇందులో మహిళలు చాలామంది బలైపోతున్నారు చెప్పాను నేను. చెప్పినప్పుడు ఆయన సూచించాడు నన్ను, ఈ చాలామంది మహిళల్ని కాపాడుకుని మనం మనం బ్రతకాలి, మనం కాపాడుకోవాలని చెప్పి ఆయన నా నాకు ఒక పెన్ కెమెరాని అరేంజ్ చేసి ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత ఆగస్టు పదో తారీఖు భీమాస్ ప్యాడ్ డేస్కు ఒంటి గంట ముప్పై నిమిషాలకు వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగిన కామ క్రీడలను నేను రికార్డ్ చేసుకొని తీసుకొచ్చి నా భర్తకి ఇవ్వడం జరిగింది. అటు తర్వాత నేను మంగళగిరి పార్టీ ఆఫీస్ గారికి, పెదబాబు గారికి, చిన్నబాబు గారికి ఇద్దరికి నేను తెలియజేయడం జరిగింది. వాళ్ళ ద్వారా మాకు పిలుపు వస్తుందని ఇన్ని రోజులు వెయిట్ చేశాము. తర్వాత ఈ విషయం ఆయన తెలుసుకుని నన్ను బ్లాక్మెయిల్కి గురి చేయడము, మా ఇంటి చుట్టూ నలుగురు ఐదు మందిని పంపించి నన్ను వెతకడం చేస్తున్నాడు. నాకు ప్రాణహాని ఉంది, ప్రాణ భయంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. అంతేకాకుండా ఇలాంటి చీడ పురుగులు తెలుగుదేశం పార్టీలో ఉన్న రోజులు తెలుగుదేశం పార్టీకి మంచి పేరు రాదని చెప్పి బాబు గారికి తెలియజేస్తున్నాను. అయ్యా బాబుగారు, నేనేదో తెలుగుదేశం పార్టీని కించపరచాలని చెప్పి నేను ఇక్కడికి రాలేదు. అతని వల్ల నాకు ప్రాణహాని ఉంది, నన్ను నేను కాపాడుకోవాలని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇతన్ని కానీ మీరు వెంటనే సస్పెండ్ కానీ చేయలేదంటే నాలాంటి అమ్మాయిలు చాలామంది మహిళలు శీలాన్ని కోల్పోయి బయట రాలేకుండా కుంగిపోతూ ఉన్నారు. మీరు అది గుర్తించి అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలని నేను మీకు కోరుకుంటున్నాను. అంతేకాక మీరు కానీ సస్పెండ్ చేయలేదు, నేను నా భర్త నా పిల్లలు ఆత్మహత్య చేసుకొని చనిపోతాము మంగళగిరి పార్టీ ఆఫీస్ ఎదురుగా అని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. శరణు శరణు మహాప్రభు చంద్రబాబు నాయుడు గారు, మాకు మీరే దిక్కు శరణు బాబు అని కోరుకుంటున్నాను.
అయ్యిందయ్యా లగ్గం అయ్యిందయ్యా, పొంగులేటికి పొరకా చూపిర్రయ్యా. అయ్యిందయ్యా లగ్గం అయ్యిందయ్యా, పొంగులేటికి పొరకా చూపిర్రయ్యా. తిరిగిర్రయ్యా జనం తిరిగిర్రయ్యా, పొంగులేటికి ఎదురు తిరిగిర్రయ్యా, పొంగులేటికి ఎదురు తిరిగిర్రయ్యా, సర్కారుకు ఎదురు తిరిగిర్రయ్యా, సర్కారు మీద మరలా పడుతుర్రయ్యా. ఇక మొత్తానికైతే నీ దండం పెడితే ఇక మరి పెద్ద మనిషి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఇక మరి వేసేదే రాయి పోసేదే మన్ను జనం, ఖమ్మం జనం. ఎందుకంటే అయ్యా ఖమ్మము మొత్తం నిండార్ల మునిగి పొంగి పొర్లుకుంటా జనమంతా అతలా కుతలమయ్యి వరదలలో కొట్టుకుపోతుంటే ఇవాళ మా కనీసము తిందామంటే బువ్వ లేక, ఉందామంటే గూడు లేక అన్నవో రామచంద్ర అంటుంటే నీకెట్లా నిద్ర పడుతుంది సారు? గియ్యాల ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు? శనివారం నుంచి వానలు పడుతుంటే వరదలు వస్తుంటే ఓ ఓ అని ఒప్పలిస్తుంటే నువ్వు ఎడ వండుకున్నావు సారు? గియ్యాలే సక్కన వచ్చినావు పోలీసు వాళ్ళని తీసుకొని అని ఇక నీ దండం పెట్టి వెనకంగా ముందుగా పడి కారుకు అడ్డం పడితే ఇక చేసే దిక్కు ఏమి లేక ముఖం నేలకేసుకొని మంత్రి గారు పోలీసు వాళ్ళ బండిలో వెనకకు తిరిగి మా పోయిండుల్లా తోక ముడుచుకొని. అంటే చూస్తుర్రా జనం తిరగబడితే ఏమవుతుందో. ఇక మరి రేపు రేపు పొంగులేటి పని ఏమవుతుందో కానీ ఇప్పటికైతే మొత్తం తుస్సు అనిపించిర్రులా జనాలు. చూడాలి మరి కథ, ఇంకా రేపు రేపు జనాలు ఇంకే రకంగా మర్రబడతారు సర్కారు మీద. మేము చదువు పంతుల్లం మా బతుకెంత సక్కదనం, మేము చదువు పంతుల్లం మా బతుకెంత సక్కదనం. ఇక ఈ రకంగా గురుకుల గెస్ట్ లెక్చరర్లు ఓని పాడైపోయినారా, రోడ్లెక్కే కాడికి వచ్చిందట కథ. ఇక వీళ్ళకి తోడు పోరగాళ్ళు కూడా వచ్చిరట అండదండగా. ఎందుకంటే మరి ఇక వీళ్ళ గాచారం ఏంది, వీళ్ళ వ్యవహారం ఏంది, వీళ్ళకి గత్యంతరం లేక మరి ఎందుకు ఈ రకంగా రోడ్ల మీదకి వచ్చిర్రు అంటే ఇక మరి సర్కారు ఆట నీ పాడైపోను మూడు నెలల జీతాలు ఇవ్వకుండా ఉన్న పరంగా ఉద్యోగాలకు కూడా ఏదో ఇక తొలగించి పాడు చేసిందట. ఓరి ఇది ఎక్కడి కథరు దేవుడా శంకర భగవంత అని పాపం లెక్చరర్లు మొత్తం ఇక ఈ రకంగా రోడ్లు ఎక్కితే ఇక పోరగాళ్ళు బాగానే ఎంతో అంతో తోకాసరయ్యి ఇక మరి we want justice, we want justice, మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి అని జర్ర ముందుకు జాతరలాగా కదులుతుంది. కానీ మరి వీళ్ళు రోడ్లు ఎక్కి మరి ఏం సాధిస్తారో ఏం కథో కానీ మొత్తానికైతే రోడ్ల మీద ఇప్పటికే ఈ వరదలతోటి వాగులతోటి ట్రాఫిక్ జామ్ అయ్యి జనం అల్లాడుతుంటే వీళ్ళు రోడ్లు ఎక్కే వరకల్లా ఎక్కడికక్కడ కిలోమీటర్ల మేర ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోతుందట నుల్లా. కానీ మొత్తం ఏనైతే సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల సీఈఓలకు మాత్రము రెండు వందల యాభై మందిని తొలగిస్తూ సర్క్యులర్ చేసిందట సర్కారు. మరి ఎట్లా చేయాలి, ఏం చేయాలి? ఇవాళ రెండు వందల యాభై కుటుంబాలు రోడ్డున పడ్డాయి, మేము ఎట్లా బతకాలి, ఏడ ఉండాలి, మేము ఏం తినాలి, ఇదేనా? మాకు కూడా కొన్ని ఆశలు ఉన్నాయి, ఇవాళ మా ఆశలు మొత్తం అడి ఆశలు అయిపోయినాయి, మేము ఏం చేయాలి, మాకు ఎక్కడ దిక్కు తోచకుండా ఉన్నది, సర్కారు గిట్ల చేస్తుంది అని మొత్తం గెస్ట్ లెక్చరర్ మొత్తం ఆగం ఆగం జగన్నాథం అవుతుందట. చూడాలి మరి రేపు రేపు రేవంత్ అయ్య దీని మీద ఏ రకంగా స్పందిస్తాడో ఏం కథ.
ఓని పాడైపోను గారా, ఏరి కోరి వ్యవసాయం చేస్తే కాడి మేడి దొంగలు ఎత్తుకపోయినట్టే ఉందిగా తెలంగాణలో రేవంతమయ్యే వారము. అరే వరద బాధితులు ఆదుకోవయ్య సారు అంటే ఏమన్నా అయితే మాట మాటకు సర్కారు సంతకం పెట్టిలో సాస్కారం లేదు అనే ముచ్చటే ముంగట ఇస్తుండట నిన్న. ఇక మరి ఏం చేయాలి ఎట్ట చేయాలి అని హరీష్ అయ్య బాగానే ఇక మరి కాలు దువ్వి ముందుకొచ్చి ఇగో మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మా బీఆర్ఎస్ ఎంపీలు ఇగో మేము ఒక నెల జీతం మొత్తము ఈ వరద బాధితులకు అందిస్తున్నాము, సరుకు సామాన్లు కూడా పంపిస్తున్నాము. ఇవాళ ఖమ్మం వరద బాధితులు ఆదుకోవాలని మేము సరుకు సామాను పంపిస్తుంటే ఇవాళ ఎందుకు ఇవాళ మా బండ్లను పగబట్టి మమ్మల్ని కేసుల పాలు చేస్తుర్రు అని హరీష్ రావయ్య బాగానే ముంగటకు వచ్చి గంటా పదంగా నీ దండం పెట్టి గంట కొట్టినట్టే ఆంబాయం వెళ్ళబోసుకుంటుండ్రు రేవంత్ రెడ్డి మీద. మీరు సాయం చెయ్యరు, మమ్మల్ని చెయ్యనియ్యరు. ఇవాళ పేదోళ్ళు ఇవాళ వరదలల్లో మునిగిపోయి ఇవాళ ఆగమాగమయ్యి చచ్చిపోతుంటే నువ్వు ఏ రకంగా మీటింగులు పెట్టుకుంటావు, ఏ రకంగా సినిమాలు చూస్తావు, ఏ రకంగా ఫుట్బాల్ మీద ఉన్న సోయి నీకు వరద వరద బాధిత మీద ఉండదు అని ఈ రకంగా హరీష్ రావు అయితే బాగానే మరి దుమ్ము దుమారం వేస్తుండులా. ఇక చూద్దాం మరి మరి హరీష్ రావు ఏమంటుండో, అసలు ఏం కథ నడుస్తుందో. మొత్తానికైతే మరి హరీష్ రావు లైన్లోకి వచ్చిండు. ఆ అయ్యే కానీ హరీష్ అన్న.
ముఖ్యంగా ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో తీవ్రమైనటువంటి నష్టం జరిగిన దరిమిల సిద్దిపేట నియోజకవర్గం నుంచి ఆ ఖమ్మం, మహబూబాబాద్ ప్రజల్ని ఆదుకోవడానికి మరి స్వచ్ఛందంగా మా పట్టణంలోని వ్యాపారవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఉడతా భక్తిగా వారిని ఆదుకోవడానికి ఈరోజు కొన్ని వాహనాలను ఖమ్మంకు పంపిస్తా ఉన్నాం. మళ్ళీ రేపు ఎల్లుండి ఇంకా కొన్ని వాహనాలను తయారు చేసి మహబూబాబాద్ జిల్లాకు కూడా పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఒక రెండు వందల క్వింటాళ్ల సన్న బియ్యాన్ని, ఒక రెండు వేల కిరాణా సామాన్ కిట్స్, ఒక ఐదు వందల బ్లాంకెట్స్, ఒక రెండు వేల బ్రెడ్ ప్యాకెట్స్, ఆలుగడ్డలు, ఉల్లిగడ్డలు తదితర సామాన్లన్నీ కూడా తయారు చేసి ఈరోజు ఖమ్మం జిల్లాకు పంపించడం జరుగుతూ ఉంది. ఇది ఈ విధంగా అందరూ కూడా ముందుకు రావాలని పిలుపునిస్తా ఉన్నాను. మానవ సేవయే మాధవ సేవ. కష్టాల్లో ఉన్న వాళ్ళను ఆదుకోవాల్సిన బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటుంది. ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు ముందుకొచ్చి ఈ ఖమ్మం మహబూబాబాద్ వరద బాధితుల్ని ఆదుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇలా ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. వాస్తవానికి ప్రభుత్వం కొద్దిగా ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఉంటే ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని మరి నివారించే అవకాశం ఉండే. కానీ ప్రభుత్వం నిద్రపోవడం వల్ల, మేలుకోకపోవడం వల్ల ఇవాళ తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. సరే, వారి కష్టాలను మేము పూర్తిగా తీర్చలేకపోయినా ఒక సామాజిక బాధ్యతగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ రోజు ఈ కిట్స్ అన్ని కూడా మేము ఖమ్మం పంపిస్తా ఉన్నాం. రెండు మూడు రోజుల్లో మహబూబాబాద్ కూడా మరిన్ని కిట్స్ కూడా పంపిస్తాం. ఇప్పటికే కేసీఆర్ గారి పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు మేమందరం కూడా ఒక నెల జీతాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వాలని చెప్పి కూడా మేము నిర్ణయం తీసుకున్నాం. మరి మాలాగా కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఇతర రాజకీయ పార్టీల ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా ముందుకు వచ్చి మరి తమ వారు కూడా ముందుకు రావాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఒకటే ఆలోచన చేయాలి. ఇవాళ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు మా మీద ఉల్టా కేసులు పెట్టిస్తున్నాడు. మేము వరద సాయం చేయడానికి ఖమ్మంకు వెళ్తే అక్కడ మా మీద ఉల్టా కేసులు పెట్టింది. మేము అక్కడికి వెళ్లి వాళ్ళను పరామర్శించి వారికి ఉడతాభక్తిగా కొన్ని కిట్లు ఇచ్చాం. మా మీద దాడి చేసినారు, దాడి వాళ్ళే చేసిండ్రు, పైగా మళ్ళీ ఉల్టా మా మీదనే కేసులు పెడతా ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వం పూర్తిగా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. ఇది ప్రజాపాలన కాదు, రాక్షస పాలనగా మారింది. ప్రజాపాలనలో సాయం చేసే చేతులకు ఎవరన్నా కేసులు పెడతారా? సాయం చేయడానికి వెళ్ళిన మా మీదనే అక్రమంగా కేసులు బనాయి.
అయ్యో రామ రామ, కథలల్లా వెదలాయే, కాపురాలు రెండాయే, నిన్నటి కుందేలు ఈనాటి కూరాయే. ఇగో మా ఫోన్లల్లో ఏముందో ఏం మాట్లాడుకున్నామో మొత్తం పసిగట్టిండు రేవంత్ రెడ్డి. ఇక మరి ఈ రకంగా మా ఫోన్లు ట్యాపింగ్ చేసి మేము ఎక్కడెక్కడ తిరుగుతున్నాము, ఎవరెవరితో మాట్లాడుతున్నాము, ఏం పని చేస్తున్నాము, ఏడ ఉంటున్నాము అనేది దాని మీద సోయి ఎందుకు పెట్టిండు రేవంత్ అయ్యా? అరే మేమే ఉన్నామా? ఇవాళ వరద బాధితులు ఉండ్రు, వాళ్ళ మీద ఎందుకు సోయి లేదు? అరే మేము ఏం పాపం చేసినాము? మేము ఎక్కడ పోవద్దా, ఏం తిరగొద్దా, ఎవరితో మాట్లాడొద్దా? ఎందుకని సీఎం రేవంత్ రెడ్డి మమ్మల్ని పగబెట్టిండు అని వాడైపోను. హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇక ఆయన ముచ్చట సల్లగుండా చెప్తే వస్తట్లేదు, ఏడు రోజులు చెప్పినా ఇక కొలుపంతా ఒడుస్తట్లేదు. ఇక మరి ఎట్లా ఏంది ఏం కథ అంటే మరి రేవంత్ అయ్యా మరి లోపటంగా లోపటంగా ఏదో మరుగు మరుగు వ్యవహారం నడిపిస్తుండు అనేది ఇక మరి కౌశిక్ రెడ్డికి మరి చెవుల పడ్డదట. అసలు కౌశిక్ రెడ్డి ఏమంటుండు, రేవంతం లోపటంగా మరుగు మరుగు వ్యవహారం ఏం చేస్తుండు, అవి ఒక కథ మాత్రం ఏందో ఇందామంటే కౌశిక్ అన్న మాటలు మనం వినవలసిందే అనుల్లా. చలో పోదాం పారి హుజూరాబాద్.
ఈ ప్రభుత్వం ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పటికీ నా ఫోన్ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ట్యాపింగ్ చేస్తుందని చెప్పి నేను ఆరోపిస్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాతో పాటు మా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేది, ప్రతి ఎమ్మెల్యే ఎమ్మెల్సీది, ప్రతి ఎంపీ ఫోన్ కూడా ట్యాప్ చేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వీళ్ళు ఖచ్చితంగా ట్యాప్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే మేము ఎటు పైనా ఏడికి వచ్చినా ఏం మాట్లాడినా వీళ్ళకి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటా ఉన్నది. వీళ్ళకి ఇన్ఫర్మేషన్, మా పర్సనల్ ఇన్ఫర్మేషన్ వీళ్ళకి ఎట్లా వస్తా ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ ప్రభుత్వము ఎమ్మెల్యేలది, ఎమ్మెల్సీలది, ఎంపీలది ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పి నేను సీరియస్గా అనుమానిస్తున్నాను. ఎందుకంటే దీనికి నేను ఉదాహరణ చెప్తా. నిన్న మానకొండూరు శాసనసభ్యులు మంత్రి గారి ఇంట్లో హైదరాబాద్లో నిలబడుకుంటూ ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఏమని ఇంటర్వ్యూ ఇచ్చిండు దాంట్లో, ఇవాళ మానకొండూరు సిఐ గారికి సిపి గారి టెలికాన్ఫరెన్స్ వస్తలేదు, సిపి గారు మానకొండూరు సిఐ గారితో మాట్లాడతలేరు అని అన్నారు. మరి నేను ఒకటే అడుగుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని, మరి సిపి గారు టెలికాన్ఫరెన్స్ పెట్టుకునేది అనేది అది అబ్సల్యూట్ పోలీస్ ఇంటర్నల్ విషయము. మరి అయినా ఈయనకి ఈ సిఐకి టెలికాన్ఫరెన్స్ పెడతలేరు అని ఎట్లా తెలిసింది ఎమ్మెల్యే గారికి అని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా సిపి గారి ఫోన్ని కూడా, కరీంనగర్ జిల్లాలో ఉన్న ప్రతి ఆఫీసర్ ఫోన్ని కూడా ఈ ప్రభుత్వం ట్యాప్ చేస్తుందని స్వయంగా ఒక అధికార పార్టీ శాసనసభ్యులు మంత్రి గారి ఇంట్లో నిల్చొని ఇంటర్వ్యూ ఇచ్చిండ్రంటే దీని అర్థం ఏంటిదని నేను అడుగుతా ఉన్నాను.
ఎటున్నాయా మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే కలుద్దాము. అంతవరకు దాకా మాత్రం మీరు చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.